Hello friends, welcome to Crime Watch with Harshavardhan. కాన్పూర్లో మనీష్ కనోడియా కుటుంబం ఉండేది. మనీష్కి భార్య, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. మనీష్కి ఒక టెక్స్టైల్ బిజినెస్ ఉంది. బ్రహ్మాండంగా నడిచేది. ఒక విధంగా చెప్పాలంటే ధనవంతుల కుటుంబం. మనీష్ చిన్న కొడుకు పేరు కుషాగ్ర. కుషాగ్ర వయసు 16 సంవత్సరాలు. కుషాగ్ర నీట్ ఎగ్జామ్స్ రాయడం కోసం ఒక కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాడు. ప్రతిరోజు తన స్కూటీ మీద స్కూల్ అయిపోయిన తర్వాత కోచింగ్ సెంటర్కి వెళ్ళి రాత్రి 7 తిరిగి ఇంటికి వచ్చేవాడు. 2023వ సంవత్సరం అక్టోబర్ 30వ తారీఖు ఆ రోజు కూడా కుషాగ్ర ఎప్పట్లాగే కోచింగ్ సెంటర్కి వెళ్ళాడు. కానీ రాత్రి 7:30 అవుతున్నా తిరిగి ఇంటికి రాలేదు. దాంతో తల్లి కంగారు పడి తన కొడుక్కి కాల్ చేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దాంతో మరింత కంగారు పడిన ఆ తల్లి తన భర్తకి కాల్ చేసి, ఏమండి రాత్రి 7:30 అవుతుంది, మన కొడుకు ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని చెప్తే, మనీష్ నువ్వేం కంగారు పడమాకు, ఇంకా టైం 7:30 కదా అయింది, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందంటే ఛార్జింగ్ అయిపోయి ఉంటుందేమో, వచ్చేస్తాడులే, నేను కూడా ఇంటికి వస్తున్నానని చెప్పి మనీష్ ఇంటికి వచ్చాడు. రాత్రి 8 అవుతున్నా కుషాగ్ర ఇంటికి తిరిగి రాలేదు. దాంతో తల్లిదండ్రులు కోచింగ్ సెంటర్కి కాల్ చేశారు. అలాగే కోచింగ్ సెంటర్లో కుషాగ్ర ఫ్రెండ్స్కి కాల్ చేసి అడిగితే, అవును కుషాగ్ర కోచింగ్ సెంటర్కి వచ్చాడు, కోచింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయాడు బయటికి అని చెప్పారు. దాంతో మరింత కంగారు పడిన తల్లిదండ్రులు తమకు తెలిసిన బంధువులు, ఇతర ఫ్రెండ్స్కి కాల్ చేసి అడిగితే వాళ్ళెవ్వరూ కూడా కుషాగ్ర తమ దగ్గరికి రాలేదని చెప్పారు. మరి ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళి ఉంటాడని ఆలోచిస్తున్న టైంలో సరిగ్గా రాత్రి 8:10 ఒక లెటర్ ఉండ చుట్టి ఇంటి ముందు గుమ్మ ముందు పడి ఉండడం తల్లి గమనించింది. ఆ లెటర్ తీసుకుని చదివింది. ఆ లెటర్ హిందీలో ఉంది. దాన్ని తెలుగులో మీకు క్లుప్తంగా చెప్తాను. ఆ లెటర్లో, మీ కొడుకుని మేము కిడ్నాప్ చేశాం, మీరు కంగారు భయపడాల్సిన పనేమీ లేదు, మీ కొడుకు స్కూటరు ఫోను పలానా చోటను పెట్టాం, మీరు కలెక్ట్ చేసుకోవచ్చు, మీకు 2-3 రోజులు టైం ఇస్తున్నాం, ఈ లోపల మీరు 30 లక్షల రూపాయలు రెడీ చేసి పెట్టుకోండి, మేము రమ్మన్న చోటికి వచ్చే ఆ 30 లక్షలు తీసుకురండి, ఆ 30 లక్షలు మేము తీసుకున్న తర్వాత ఒక గంటలో మీ కొడుకు మీ ఇంట్లో ఉంటాడు. ఈ విషయాన్ని పోలీసులకు కానీ ఇరుగు పొరుగు వారికి కానీ లక్నోలో ఉన్న మీ బంధువులకి ఎవరికి చెప్పినా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మీ కొడుకు ప్రాణాలు మీ చేతిలో ఉన్నాయి, ఎలా కాపాడుకుంటారో మీ ఇష్టం. మీరు డబ్బులు రెడీ చేసుకున్న తర్వాత మీ ఇంటి నాలుగు వైపులా, మీ ఇంటి చుట్టూ నాలుగు వైపులా కాషాయ జెండాలు కట్టండి, అల్లాహో అక్బర్ అని ఆ లెటర్లో ఉంది. ఆ లెటర్ చదివిన తర్వాత తల్లిదండ్రులకు అర్థమైపోయింది తమ కుమారుణ్ణి కిడ్నాప్ చేశారని. ఇక్కడ కిడ్నాప్ విషయంలో ఆలస్యం అవుతున్న కొద్దీ, టైం గడుస్తున్న కొద్దీ కిడ్నాప్కు గురైన వ్యక్తి ప్రాణాలకి చాలా ప్రమాదం. దాంతో ఏం చేయాలి? 30 లక్షల రూపాయలు ఇవ్వడం పెద్ద పని కాదు. కానీ 30 లక్షల రూపాయలు ఇచ్చినా కూడా తమ కొడుకు తిరిగి ఇంటికి వస్తాడన్న గ్యారంటీ ఏంటి? కిడ్నాపర్లు వదిలేస్తారన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే గతంలో అటువంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. మరి ఇప్పుడు ఏం చేయాలి అని తర్జన భర్జన పడ్డారు. మొత్తానికి లాభం లేదని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు. సరిగ్గా 8:45 కుషాగ్ర తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. జరిగిన విషయం అంతా చెప్పారు. దాంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎందుకంటే మనీష్ కాన్పూర్లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, ఒక బిజినెస్ మ్యాన్ కొడుకు కిడ్నాప్ అయ్యాడు. దాంతో పోలీసులు రంగంలోకి దిగి కిడ్నాపర్లు ఇంటి ముందర పడేసిన ఆ లెటర్ మొత్తం పరిశీలించారు. పరిశీలిస్తే అందులో పొంతం లేకుండా కొన్ని విషయాలు పోలీసులు కనబడ్డాయి. అల్లాహో అక్బర్ అని, అలాగే డబ్బులు రెడీ చేసుకున్న తర్వాత కాషాయ జెండాలు ఇంటి చుట్టూ కట్టండి అని, అలాగే లక్నోలో ఉన్న బంధువులకి ఎవరికి చెప్పొద్దు, మరి కిడ్నాపర్లకి లక్నోలో బంధువులు ఉన్నారు, వాళ్ళెవరికి చెప్పొద్దని ఈ విషయం వాళ్ళకెలా తెలిసింది అంటే ఇదేదో తెలిసిన వారి పనే అయి ఉంటుందని పోలీసులు అనుకున్నారు. వెంటనే చకచక రంగంలోకి దిగి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. కుషాగ్ర కోచింగ్ సెంటర్ ముందున్న పక్కనున్న సీసీ కెమెరాలు, ఫుటేజీలు అన్నీ పరిశీలించారు. పరిశీలిస్తే ఆ రోజు సాయంత్రం 4:30 గంటలకి కుషాగ్ర కోచింగ్ సెంటర్ నుంచి బయటకు వచ్చాడు. తన స్కూటీ స్టార్ట్ చేసినప్పుడు ఒక యువకుడు వచ్చి కుషాగ్రని లిఫ్ట్ అడిగాడు. కుషాగ్ర ఆ యువకుడిని లిఫ్ట్ ఇచ్చాడు. తన వెనక కూర్చోబెట్టుకుని బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత ఆ రూట్లో ఉన్న సీసీ కెమెరాలని పరిశీలిస్తే కుషాగ్ర ఇంటికి రావట్లేదు, మరో రూట్లో వెళ్తున్నాడు. దాంతో ఆ రూట్లో ఉన్న సీసీ ఫుటేజ్లు, కెమెరాలు అవన్నీ పోలీసులు పరిశీలించారు. పరిశీలిస్తే ఒక సీసీ ఫుటేజ్లో లిఫ్ట్ అడిగిన వ్యక్తి ఆ యువకుడు ముందు నడుస్తూ ఉంటే కుషాగ్ర ఆ యువకుడు వెనకాలే నడుచుకుంటూ అమాయకంగా వెళ్తూ ఉండడం పోలీసులు గమనించారు. అలా లిఫ్ట్ అడిగిన వ్యక్తి ఒక రూమ్లోకి వెళ్ళాడు. కుషాగ్ర కూడా ఆ వ్యక్తి వెనకాలే ఆ రూమ్లోకి వెళ్ళాడు. ఆ తర్వాత రూమ్ తలుపులు మూసుకుపోయాయి. ఇది కరెక్ట్గా సాయంత్రం 4:30 గంటలకి సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. ఆ తర్వాత కరెక్ట్గా ఎగ్జాక్ట్ 45 నిమిషాల తర్వాత అంటే 5:15 లిఫ్ట్ అడిగిన వ్యక్తి తలుపులు తీసుకుని బయటకు వచ్చాడు. కానీ కుషాగ్ర బయటికి రాలేదు. ఆ తర్వాత ఆ లిఫ్ట్ అడిగిన వ్యక్తి కుషాగ్ర స్కూటీ తీసుకున్నాడు. స్కూటీ తీసుకుని బయలుదేరి ఒక చోట పార్క్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. ఆ రూమ్ ఎక్కడుందో పోలీసులు కనిపెట్టి ఆ రూమ్ దగ్గరికి వచ్చారు. తలుపులు తాళాలు బద్దలు కొట్టి లోపలికి ప్రవేశించారు. అది ఒక గోడౌన్లా ఉన్న ఒక బ్యాచిలర్ రూమ్. ఆ రూమ్లోకి ప్రవేశించిన పోలీసులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. రూమ్ లోపల నేలపైన కుషాగ్ర శవంగా పడున్నాడు. కుషాగ్ర కాళ్ళు చేతులు కట్టేస్తున్నాయి. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు.
కిడ్నాపర్లు 45 నిమిషాల్లోనే కుషాగ్రని కిడ్నాప్ చేయడం, హత్య చేయడం జరిగిపోయాయి. ఆ తర్వాత పోలీసులు ఆ రూమ్ ఎవరిలో ఉంటారు, ఆ రూమ్ ఎవరిదని ఆరాధిస్తే ఆ రూమ్లో ప్రభాత్ శుక్లా అనే యువకుడు ఉంటాడని పోలీసులు తెలుసుకున్నారు. ప్రభాస్ శుక్లా ఆ తర్వాత మరో సీసీ ఫుటేజ్లో స్కూటీ మీద మరో స్కూటీ మీద వెళ్తుండడం పోలీసులు గమనించారు. జూమ్ చేసి చూసి ఆ స్కూటీ నంబర్ కనుక్కున్నారు. ఆ స్కూటీ ఎవరిదని ఆరాధిస్తే అది రచిత అన్న యువతి పేరు మీద ఉంది. పోలీసులు ఈ ప్రభాస్ శుక్లా అలాగే ఈ రచిత మీరు ఈ ఇద్దరు మీకు తెలుసా అని కుషాగ్ర తల్లిదండ్రులను అడిగితే కుషాగ్ర తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. రచిత అవును మాకు తెలుసు, ఈ ప్రభాస్ శుక్లా ఎవరో కాదు, రచిత బాయ్ ఫ్రెండ్ అని కుషాగ్ర తల్లిదండ్రులు చెప్పారు. ఈ రచిత నీకు ఎలా తెలుసు అని అడిగితే రచిత కుషాగ్రకి ఒకప్పుడు ట్యూషన్ చెప్పేది. 2019వ సంవత్సరం నుంచి 2020 వరకు కుషాగ్రకి ట్యూషన్ చెప్పేది. ఆ తర్వాత కుషాగ్ర కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాడు. అప్పటి నుంచి రచిత ట్యూషన్ చెప్పడం మానేసింది. రచిత మా ఇంటికి వచ్చి ట్యూషన్ చెప్పేది. ఒక విధంగా రచిత మా కూతురు లాంటిది, మాకు బాగా పరిచయం, మాకు బాగా తెలిసిన వాళ్ళని కుషాగ్ర తల్లిదండ్రులు పోలీసులతో అన్నారు. మరి ఇక్కడ రచిత బాయ్ ఫ్రెండ్ ప్రభాత్ కుషాగ్రని కిడ్నాప్ చేశాడు. కిడ్నాప్ చేసిన 45 నిమిషాల్లోపే ఎందుకు హత్య చేశాడు? ఈ హత్యకి ఈ రచిత అన్న టీచర్కి ఏమైనా సంబంధం ఉందా అన్న కోణంలో పోలీసులు వెంటనే రచితని ప్రభాత్ని ఇద్దరిని రాత్రి 11 గంటలకి అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఈ హత్య మిస్టరీ వీడిపోయింది. అంటే సాయంత్రం 4:30 గంటలకి కుషాగ్ర కిడ్నాప్కి గురయ్యాడు. రాత్రి 11 గంటలకి మిస్టరీ వీడిపోయింది. అంటే దాదాపు 7 గంటల లోపే పోలీసులు ఈ హత్య మిస్టరీని ఛేదించారు. రచిత హిమాచల్ ప్రదేశ్కి చెందింది. తండ్రి అనారోగ్యంతో చనిపోయాడు. రచిత తన తల్లిని తీసుకుని కాన్పూర్ వచ్చింది. ఒక ఇంట్లో అద్దెకు దిగింది. ఆ ఇంటి ఓనర్ కొడుకు పేరే ప్రభాత్. రచిత ప్రభాత్ ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. రచిత కాన్పూర్లోనే ఉంటూ ట్యూషన్స్ అవి చెప్తూ ఉండేది. కుషాగ్ర ఇంటికి వెళ్ళి కుషాగ్రకి ట్యూషన్ చెప్తూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత రచిత తల్లి కూడా అనారోగ్యంతో చనిపోయింది. దాంతో ఈ కుషాగ్ర తల్లి, నువ్వేమీ కంగారు పడకు, బాధపడకు, బెంగ పెట్టుకోకమ్మా, నువ్వు కూడా మాకు కూతురు లాంటి దానివి, నీకు మేమున్నాము, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నా ఆ పెళ్లి ఖర్చులన్నీ మేమే భరిస్తాము, కన్యాదానం కూడా మేమే చేస్తాం, ఎంత ఖర్చైనా ఆడంబరంగా నీ పెళ్లి చేస్తాం, 30-40 లక్షల రూపాయలు ఖర్చైనా మరేమి పర్వాలేదు, నువ్వేమి బెండ పెట్టుకోకు అని స్వయంగా కుషాగ్ర తల్లి అంది. అలా 2019 నుంచి 2021 వరకు రచిత కుషాగ్రకి ట్యూషన్ చెప్పింది. ఆ తర్వాత కుషాగ్ర కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాడు. రచిత ట్యూషన్ చెప్పడం మానేసింది. అయినా సరే కుషాగ్ర తల్లిదండ్రులు తమ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా రచితని పిలిచేవారు. అలా 2023వ సంవత్సరం అక్టోబర్ 13వ తారీఖు కుషాగ్ర బర్త్డే. కుషాగ్ర బర్త్డేకి రచితను కూడా తల్లిదండ్రులు ఆహ్వానించారు. ఈ రచిత తన బాయ్ ఫ్రెండ్ ప్రభాతం చేసుకుని బర్త్డే ఫంక్షన్కి హాజరైంది.
ప్రభాత్ ఆ ఇల్లుని చూశాడు. ధనవంతుల ఇల్లు, విశాలంగా ఉంది. బర్త్డే కూడా చాలా గ్రాండ్గా జరిగింది. ఆ ఇంట్లో ఉన్న వస్తువులు కావచ్చు, ధనం కావచ్చు, ఆడంబరంగా జరిగిన బర్త్డే పార్టీ ఇదంతా చూసిన ప్రభాత్కి కన్ను కొట్టింది. కుషాగ్రని కిడ్నాప్ చేసి 30 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే చాలా ఈజీగా ఇచ్చేస్తారు. ఆ డబ్బుతో రచితని పెళ్లి చేసుకుని హ్యాపీగా జీవితం గడపొచ్చని ప్రభాత్ ప్లాన్ వేశాడు. తన ప్లాన్ని రచితకి చెప్పాడు. రచిత దానికి ఒప్పుకుంది. ఏ ఇంట్లోనైతే ట్యూషన్ చెప్పేదో ఆ ఇంట్లో వాళ్ళు రచితని కూతురుగా భావించేవాళ్ళు. ఆ రచితని కుషాగ్రని కిడ్నాప్ చేసి 30 లక్షల రూపాయలు డిమాండ్ చేయడానికి అంగీకరించింది. ఇక్కడ ప్రభాత్కి మరొక వ్యక్తి సహాయం కావాలి. దానికోసం కుషాగ్ర ఇంటి పక్కనే ఉన్న తన ఫ్రెండ్ ఆర్యాని సంప్రదించాడు. తన ప్లాన్లో భాగస్వామిని చేశాడు. ఆ తర్వాత ప్రభాత్ రెక్కి నిర్వహించాడు. కుషాగ్ర ఏ ఏ టైంకి కోచింగ్ సెంటర్కి వెళ్తాడు ఇదంతా రెక్కి నిర్వహించి అక్టోబర్ 13వ తారీఖు కుషాగ్ర బర్త్డే అయితే అక్టోబర్ 30వ తారీఖు తన ప్లాన్ని అమలు చేయాలని ఆ రోజు ఫిక్స్ చేసుకున్నాడు. ఆ రోజు కావాలనే కుషాగ్ర కోచింగ్ సెంటర్ బయట వెయిట్ చేశాడు. కుషాగ్ర కోచింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి తన స్కూటీ స్టార్ట్ చేస్తున్న టైంలో ప్రభాత్ కుషాగ్ర దగ్గరికి వచ్చి, నా వెహికల్ పాడైంది, దయచేసి నాకు లిఫ్ట్ ఇస్తావా అని అడిగాడు. ఇక్కడ కుషాగ్ర కూడా ప్రభాత్ని గుర్తుపట్టాడు. ఎందుకంటే తన బర్త్డే పార్టీకి తన టీచర్ రచితో పాటు ఈ ప్రభాత్ కూడా వచ్చాడు. దాంతో సరేనని కుషాగ్ర ఒప్పుకున్నాడు, లిఫ్ట్ ఇచ్చాడు. దారిలో ప్రభాత్ చాలా తెలివిగా కన్నింగా, సరే నువ్వు లిఫ్ట్ ఇస్తున్నావు కదా, నా రూమ్ కూడా చూపిస్తాను పదా అంటే కుషాగ్ర అమాయకంగా ఒప్పుకున్నాడు. అలా ప్రభాత్ తన రూమ్కి తీసుకెళ్ళాడు. ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ప్రభాత్ కుషాగ్రని కింద పడేసి కాళ్ళు చేతులు కట్టేసి గొంతు పిసికి హత్య చేశాడు. ఎందుకంటే ఇక్కడ కుషాగ్ర ప్రభాత్ని గుర్తుపట్టాడు. రేపొద్దున పోలీసులు చెప్తాడు, తన గుట్టు రట్టవుతుందన్న ఉద్దేశంతో. పైగా ప్రభాత్కి ఈ కుషాగ్ర మీద అనుమానం ఉంది. తన గర్ల్ ఫ్రెండ్ రజితతో ఈ కుషాగ్రకి సంబంధం ఉందేమోనని అనవసరంగా అకారణంగా అనుమానించాడు. దాంతో బయటపడుతుంది. పైగా తన గర్ల్ ఫ్రెండ్తో సంబంధం ఉందన్న కోపంతో రెండింటితో కుషాగ్రని హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత రాత్రి వరకు వెయిట్ చేశాడు. రాత్రి 7 గంటలకి తన ఫ్రెండ్ ఆర్యకి ఫోన్ చేసి, మన ప్లాన్ అమలైపోయింది, మనం ప్లాన్లో భాగంగా మనం రాసిన ఆ లెటర్ని నువ్వు ఆ ఇంటి గుమ్మం ముందు పడేయని చెప్తే ఆర్య ఇంటి పక్కనే ఉంటాడు. దాంతో ఆ లెటర్ని ఇంటి ముందర గుమ్మం ముందు పడేశారు. ఆ లెటర్ని ఈ తల్లిదండ్రుల్ని తప్పుదో పట్టించడానికి ఆ లెటర్లో అల్లాహో అక్బర్ అని దాన్ని టెర్రరిస్టుల మీదకు తోసేయడానికి, అలాగే ఇంటి చుట్టుపక్కల కాషాయ జెండాలు పాతాలి అని పొంతం లేని విధంగా రాశారు. మొత్తానికి 30 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. హత్య చేసిన తర్వాత 30 లక్షల రూపాయలు డిమాండ్ చేసి ఈ ప్రభాత్, రచిత ఇద్దరూ కూడా ఒక కారును కూడా కొందామని ఆల్రెడీ షోరూమ్కి వెళ్ళి ఈ 30 లక్షల రూపాయలు ఎలాగో వచ్చేస్తాయి, అందుకని నవంబర్ 1వ తారీఖు మేము వచ్చి మొత్తం అడ్వాన్స్ అంతా చెల్లిస్తామని ఒక కారు కూడా బుక్ చేసుకున్నారు. ఆ తర్వాత పెళ్లి చేసుకుని షిమ్లాలో Honeymoon చేసుకుందామని కూడా ఆల్రెడీ వీళ్ళు పగడ్బందీగా ప్లాన్ వేసుకున్నారు. కానీ ఈ ప్లాన్ అమలయ్యే లోపు ఇద్దరు పోలీసులకి పట్టుబడ్డారు. కుశాగ్ర తల్లి ఈ విషయాన్ని మొదట్లో నమ్మలేదు. ఎందుకంటే రజితని తన కూతురుగా భావించింది. అటువంటిది తన కొడుకుని అన్యాయంగా ఎందుకు పట్టబెట్టుకుందని బోరున విలపిస్తూ, ఆ 30 లక్షల రూపాయలు నన్ను అడిగితే నేనే ఆనందంగా ఇచ్చేసేదాన్ని, ఈ 30 లక్షల రూపాయల కోసం నా కొడుకుని అన్యాయంగా పొట్టన పెట్టుకుందని బోరున విలపించింది. నిజమే, రజిత అమ్మా నేను ఇలా ప్రభాత్ని పెళ్లి చేసుకుంటున్నాను అని అడిగితే ఆ 30 లక్షల రూపాయలు కుశాగ్ర తల్లి ఆనందంగా ఇచ్చేసేది. కానీ ఆ 30 లక్షల రూపాయల కోసం అనవసరంగా రజిత ఎవరికైతే ట్యూషన్ చెప్పిందో తన విద్యార్థిని బలి తీసుకుంది. దరిద్రం నెత్తి మీద తాండవిస్తే ఇటువంటి పనులు చేయడానికి బహుశా పురికొల్పుతున్నట్టుగా అవుతుంది. ఆ తర్వాత సెషన్ కోర్టులో కేసు నడిచింది. ఇదే సంవత్సరం అంటే 3 రోజుల క్రితం జనవరి 23వ తారీఖు సెషన్ కోర్ట్ ఈ ముగ్గురికి అంటే రజితకి, రజిత బాయ్ ఫ్రెండ్ ప్రభాత్కి, సహకరించిన ఆర్య ముగ్గురికి జీవిత ఖైదు శిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. అంటే బతుకున్నంత కాలం చనిపోయేంత వరకు జైల్లోనే ఉండాలి. కానీ ఈ తీర్పు కుశాగ్ర తల్లిదండ్రులకి నచ్చలేదు. తమ కొడుకుని అన్యాయంగా బలి తీసుకున్నందుకు ఈ ముగ్గురికి మరణశిక్ష, ఉరిశిక్ష విధించాలి. కాబట్టి సెషన్ కోర్టు విధించిన ఈ తీర్పును మేము హైకోర్టులో సవాల్ చేస్తామని అన్నారు. మరి హైకోర్టులో సవాల్ చేస్తే రేపు హైకోర్టు సెషన్ కోర్టు విధించిన ఈ జీవిత ఖైదు శిక్షనే ఖరారు చేస్తుందా లేకపోతే ఉరిశిక్షగా మారుస్తుందా అన్నది మనం వెయిట్ చేద్దాం. ఎందుకంటే సెషన్ కోర్టు ప్రస్తుతానికైతే ఈ కేసుని రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కిందకి భావించలేదు. ఒకవేళ రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కింద భావిస్తే మరణశిక్ష అమలు చేస్తారు. కానీ కోర్టు అలా భావించలేదు. అందుకని ముగ్గురికి జీవిత ఖైదు విధిస్తూ తీర్పిచ్చింది. ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవాల్సిన గుణపాఠం ఏంటంటే ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మనం మనుషులం, సాటి మనుషుల్ని నమ్మాలి, కానీ గుడ్డిగా నమ్మకూడదు. అది ఫ్రెండ్స్ అయినా బంధువులైనా ఎవరైనా సరే. ఇక్కడ కుశాగ్ర పాపం తన టీచర్ని నమ్మాడు, ఆ వ్యక్తిని నమ్మాడు, కానీ వాళ్లే వెన్నుపోటు పొడిచి బలి తీసుకున్నారు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. మనకు సంబంధించిన విషయాలు, ఆర్థిక విషయాలు ఎవరికి కూడా చెప్పకూడదు. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి, కంగారు పెట్టడానికి చెప్పట్లేదు, మీ అవగాహన కోసం, మీ జాగ్రత్త కోసమే. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.